ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కనిగిరి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు ఈ రోజు గురువారం మధ్యాహ్నం బాబా హారతి అనంతరం మూడు వందల యాభై మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు దేవకి సుబ్రహ్మణ్యం, పెన్నా వెంకటేశ్వర్లు, ముచ్చెర్ల ధర్మారావు, మండల వెంకటేశ్వర్లు, ఏసీ చెంచులు, విసి రామశాస్త్రి మరియు శ్రీ సాయి మహిళా సేవా బృందం సభ్యులు కార్యక్రమాన్ని నిర్వహించారు.